శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒక స్త్రీ యొక్క విచిత్రమైన సవాలు. ఎవరైనా పురుషుడు స్వేచ్ఛతో తన భార్యను పరాయి పురుషుడకు అప్పగించినప్పుడు అప్పుడు ఆ స్త్రీ పతివ్రత అవుతుందా? ఈ ప్రశ్న చాలా కష్టమైనదే. ఒక పతివ్రత అయిన స్త్రీ తన భర్త తనని వేరొక పురుషుడి దగ్గర వదిలినప్పుడు ఆమె పతివ్రతగానే ఉంటుందా, లేదా ఆమె పతివ్రత ధర్మము నష్టమైపోతుందా? మనం ఇప్పుడు ఈ కథ ద్వారా ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ఈ కథ జీవితంలో చాలా విషయాలను మనకి నేర్పిస్తుంది. ఒక నగరంలో ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉండేవారు. ఒకరు రాజుగారు పుత్రుడు, రెండవ వాడు మంత్రి కొడుకు, మూడవ వాడు సైనికుడు కొడుకు. ముగ్గురు కూడా ఒకే చోట ఉండడము, ఒకే చోట విద్య నేర్చుకోవడము, అలా చాలా స్నేహంగా ఉండేవారు. ఆ విధంగా ముగ్గురు ఎప్పుడూ కూడా ఒకరికి ఒకరు సహాయకంగా ఉండేవారు. రాజుగారి కుమారుడి పేరు విక్రాంత్. విక్రాంత్ చాలా బుద్ధిమంతుడు. తను చాలా ముందుగానే దేనినైనా ఆలోచించుకునేవాడు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త ఆలోచనలు చేసేవాడు. రెండవ వాడు మంత్రి కొడుకు. తన పేరు సుధీర్. సుధీర్ చాలా తెలివైనవాడు. తన ఆలోచన శక్తి చాలా స్పీడ్గా ఉండేది. తను విక్రాంత్తో కలిసి ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా హుషారుగా ఉండేవాడు. ప్రతి విషయంలోనూ చాలా ఆచితూచి అడుగులు వేసేవాడు. సైనికుడు కొడుకు అర్జున్. అర్జున్ సాహసవంతుడు, దృఢ నిశ్చయాన్ని కలిగి ఉండేవాడు. తనకి యుద్ధాలలోనూ రణనీతిలోనూ విశేషమైన అనుభవం ఉంది. కానీ ఎప్పుడూ కూడా తన స్నేహితులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. విక్రాంత్, సుధీర్, అర్జున్ ముగ్గురు కూడా చాలా మంచి స్నేహితులు. వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని చేస్తూనే ఉండేవారు. కొత్త అనుభవాలు వారికి లభిస్తూ ఉండేవి. ఒకరోజు ముగ్గురు స్నేహితులు కూడా ఒక రహస్యమైన గదిలో కూర్చుని ఉన్నారు. ఆ గది ఆ రాజమహల్కి ఒక కోణంలో ఉంది. అక్కడికి పెద్దగా ఎవరూ వెళ్లేవారు కాదు. అక్కడ కూర్చుని వారు చదరంగాన్ని ఆడుకుని వారి బుద్ధిని, వారి చలాకీతనాన్ని వారు పరీక్షించుకుంటూ ఉన్నారు. ఆ గదిలో ఉన్న కిటికీలో నుండి చూస్తూ ఉంటే బయట ఉన్న ప్రకృతి అంతా కూడా చాలా ఆహ్లాదంగా ఉంది. ఆటను రాజు కొడుకు ప్రారంభించాడు. ఆ తర్వాత మంత్రి కొడుకు ఆట ఆడుతున్నాడు. మూడోవాడు పక్కనే ఉండి ఆటను చూస్తూ ఉన్నారు. ముగ్గురూ కూడా ఆటలో బాలీనమై ఉన్నారు. ఆ చదరంగంలో నుండి ఒక కాయిన్ ఎగిరి ఎక్కడికో పడిపోయింది. వారు మొత్తం ఆ గదంతా వెతికినా కూడా ఆ కాయిన్ వారికి ఎక్కడా కూడా కనిపించలేదు. వారు అనుకుంటున్నారు, ఈ కాయిన్ ఈ ముగ్గురులోనే ఎవరో ఒకరి దగ్గర ఉండి ఉంటుంది. కానీ దానిని ఒప్పుకోవడానికి మాత్రము ఎవ్వరూ సిద్ధంగా లేరు. ముగ్గురు కాయిన్ని వెతుకుతూనే ఉన్నారు. కానీ ఆ ముగ్గురులో ఎవరో ఒకరు ఆ కాయిన్ని దొంగిలించారు. కానీ ముగ్గురు ఏం చెప్తున్నారు? కాయిన్ నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అని చెప్తున్నారు. ఒకరి పేరును ఒకరు కూడా తీయడం లేదు. నువ్వు తీసావని, నువ్వు తీసావని ఏమీ అనడం లేదు. ఒకరు అంటున్నారు, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, నాలుగో వ్యక్తి ఎవరూ ఇక్కడికి రాలేదు, మనం ముగ్గురమే ఉన్నాము, అయినా కూడా ఈ కాయిన్ ఎక్కడికి పోయింది? మనలోనే ఎవరో ఒకరి దగ్గర ఈ కాయిన్ ఉండాలి. ముగ్గురు అనుకున్నారు, మన ముగ్గురం కూడా ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి దీనికోసం న్యాయాన్ని అడగాలి అని అనుకున్నారు. వారు అనుకుంటున్నారు, సుధీర్ తండ్రి మంత్రిగారు చాలా తెలివైన వారు, మనము ఆయన దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని అడుగుదాము అని వారు అనుకున్నారు. ఆ విధంగానే ముగ్గురు కలిసి మంత్రిగారి దగ్గరికి వెళ్లారు. మంత్రిగారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, మేము ఒక గదిలో చదరంగాన్ని ఆడుతూ ఉన్నాము. చదరంగంలో నుండి ఒక కాయిన్ ఎగిరి ఎక్కడికో వెళ్ళిపోయింది. మేము గది అంతా వెతికాము కానీ కాయిన్ మాకు కనిపించలేదు అని చెప్పారు. మా ముగ్గురులోనే ఎవరో ఒకరి దగ్గర ఈ కాయిన్ ఉండాలి, కానీ ఎవరూ దానిని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. ఖచ్చితంగా మా ముగ్గురులోనే ఎవరో ఒకరి దగ్గర కాయిన్ ఉంది. మీరే ఏదో ఒక విధంగా న్యాయం చెయ్యాలి. ఆ చదరంగం బోర్డులోని కాయిన్ ఎక్కడ ఉంది అనే విషయాన్ని కనిపెట్టినప్పటికీ కూడా మీరు వారి పేరును బయటకు చెప్పవద్దు, ఎందుకంటే వారు మారలో చులకన అయిపోతారు. మంత్రిగారు అన్నారు, ముగ్గురులో ఎవరి దగ్గరైతే ఆ చదరంగం బోర్డులోని కాయిన్ ఉందో వారు ఏమీ మాట్లాడకుండా ఆ కాయిన్ని నాకు ఇచ్చేయమని చెప్పారు. ముగ్గురు అంటున్నారు, నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అని చెప్తున్నారు. అప్పుడు మంత్రిగారికి అర్థమైంది ఈ విషయాన్ని తేల్చడం చాలా కష్టమని. ఇక మంత్రిగారు ఏమీ చెయ్యలేక రాజుగారి దగ్గరికి వెళ్లి మీరు న్యాయాన్ని అడగమని చెప్పారు. రాజుగారు కూడా వారికి ఎటువంటి న్యాయాన్ని చెప్పలేదు. రాజుగారు వారిని సైన్యాధిపతి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ముగ్గురు కూడా సైన్యాధి దగ్గరికి వెళ్లారు. జరిగిన విషయమంతా కూడా సైన్యాధిపతికి చెప్పారు. అప్పుడు సైన్యాధిపతి అంటున్నాడు, ఇందులో పెద్ద విషయం ఏముంది? మీ ముగ్గురులో ఎవరైతే ఆ చదరంగంలో కాయిన్ని అపహరించారో వారి దానిని ఇక్కడ పెట్టేయమని చెప్పాడు. నా దగ్గర ఈ అనవసరమైన విషయాలను వినడానికి సమయం లేదు అని చెప్పారు. ముగ్గురు అంటున్నారు, మాకు ఏదో ఒక న్యాయం కావాలి అని అడిగేసరికి సైన్యాధిపతి వారిని న్యాయాధ్యక్షుని దగ్గరికి పంపించారు. న్యాయాధ్యక్షుడు చెప్పారు, ముగ్గురు చాలా మంచి స్నేహితులు, ఇందులో ఎవరినీ తక్కువ చేయకూడదు, అందువలన చాలా జాగ్రత్తగా న్యాయాన్ని చెయ్యాలి. ముగ్గురులోనూ కూడా ఆ చెస్ కాయిన్ ఎవరి దగ్గర ఉన్నది అన్న విషయాన్ని కూడా బయటకు రాకూడదు అని చెప్తూ ఉన్నారు. రాజుగారు చెప్పిన ఆదేశాన్ని న్యాయాధ్యక్షుడు విని ఈ సమస్యను ఎలా తీర్చాలి అని ఆలోచించుకుంటూ ముగ్గురు స్నేహితులను కూడా తన ఇంటికి రమ్మని చెప్పాడు. కానీ న్యాయాధ్యక్షుడు మాత్రము ఆలోచనలో పడిపోయి ఉన్నాడు. నేను ఇందులో ఎవరిని దోషిని చెయ్యాలి? ఎవరిపైనా కూడా నిందారోపణ చెయ్యకూడదు. అప్పుడు న్యాయాధ్యక్షుని కూతురు న్యాయాధ్యక్షుని గదిలోనికి వచ్చింది. తన తండ్రి బెంగగా ఉండడం చూసి ఆమె అడుగుతుంది, మీరు ఎందుకు ఇంత బెంగగా ఉన్నారు అని. అప్పుడు న్యాయాధ్యక్షుడు జరిగిన విషయం మొత్తాన్ని కూడా కూతురుకి చెప్పేసరికి న్యాయాధ్యక్షుని కూతురు చింతామణి తను చాలా తెలివైనది. ఆమె, నాన్నగారు మీరు ఏమీ చింతించకండి, ఈ సమస్యకు నేను పరిష్కారాన్ని చెప్తాను అని చెప్పింది. న్యాయాధ్యక్షుడు చెప్తున్నాడు, ఇది అంతా చిన్న విషయం ఏమీ కాదు. మనము ఏదైనా చిన్న తప్పు చేశాము అంటే నా ఉద్యోగమే పోతుంది. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరికి మహారాజు గారి కుమారుడు వస్తున్నాడు. చింతామణి చెప్తోంది, నాన్నగారు మీరు అస్సలు చింతించవద్దు, నేను వారికి మంచి తీర్పుని చెప్తాను, మంచి నీతిని కూడా నేర్పిస్తాను. న్యాయాధ్యక్షుడు చెప్తున్నాడు, వారు ముగ్గురు మామూలు యువకులు కాదు, మొత్తం రాజ్యమంతా కూడా వారి ముందు తల వంచుకుంటుంది. నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది, నేనే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పాడు. చింతామణి చెప్తోంది, ఏమీ కంగారు పడవద్దు, నేను ఖచ్చితంగా మంచి తీర్పును చెప్తాను. నన్ను అంత తేలికగా తీసి పారేయవద్దు. నేను మీ కూతురుని, మీరు నిశ్చింతగా ఉండి మీరు ఏమీ బెంగపడకుండా ఉండండి, నేను ఆలోచించి మంచి తీర్పుని చెప్తాను అని చెప్పి 4 రోజుల తర్వాత వారిని మన ఇంటికి రమ్మని చెప్పమని చెప్పింది. 4 రోజుల తర్వాత ముగ్గురు యువకులు కూడా న్యాయాధ్యక్షుని ఇంటికి వెళ్లారు. న్యాయాధ్యక్షుని కూతురు అబ్బాయిలు వేసుకునే దుస్తులను ధరించి తన వేషాన్ని మార్చుకుని ఆ ముగ్గురు ఉన్న గదిలోనికి వెళ్లడానికి సిద్ధంగా ఉంది. న్యాయాధ్యక్షుడు వారి ముగ్గురిని ఒక గదిలో కూర్చోబెట్టాడు. న్యాయాధ్యక్షుడు వాళ్లతో చెప్పాడు, మీకు న్యాయాన్ని మా కుమారుడు చెప్తాడు అని చెప్పాడు. వెంటనే న్యాయాధ్యక్షుని కుమార్తె వేషాన్ని మార్చుకుని ఆ గదిలోనికి వెళ్ళింది. నిజానికి ఆమె చింతామణి. గదిలోనికి వెళ్ళగానే ఆమెను ముగ్గురు కూడా తదేకంగా చూస్తూ ఉండిపోయారు. విక్రమ్ అంటున్నాడు, ఈమె ఒక అందమైన యువతిలాగా అనిపిస్తోంది. రెండోవాడు అంటున్నాడు, అవును ఈమె అమ్మాయి. మూడోవాడు అంటున్నాడు, ఈ అమ్మాయి చాలా బుద్ధివంతురాలులాగా నాకు అనిపిస్తూ ఉంది. వారి మాటలను విన్న చింతామణి అంటోంది, మీ ముగ్గురు నిజం చెప్పారు. చింతామణి చెప్పింది, అవును నేను అమ్మాయినే, నా పేరు చింతామణి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి నా అసలైన రూపంలోనికి వస్తాను. ఆ విషయాన్ని చెప్పి ఆమె వేరే గదిలోనికి వెళ్ళింది. తను ఆ పురుష వేషాన్ని తీసేసి తను అసలైన రూపాన్ని ధరించి మళ్ళీ తిరిగి వచ్చింది. ఆమె పొడవాటి జుట్టు, ఆమె అందాన్ని చూస్తూ ఆ ముగ్గురు యువకులు కూడా అలా చూస్తూ ఉండిపోయారు. చింతామణి అంటోంది, మీ ముగ్గురు కూడా నన్ను గుర్తుపట్టారు, మీరు చాలా తెలివైన వాళ్ళు. నేనిప్పుడు మీ ముగ్గురు సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నాన్ని చేస్తాను అని చెప్పింది. అప్పుడు విక్రమ్ చెప్తున్నాడు, మేం ముగ్గురము కూడా ఒకే గదిలో కూర్చుని చదరంగాన్ని ఆడుతున్నాము. అప్పుడు మేము ఆడే చదరంగంలో నుండి ఒక కాయిన్ ఎక్కడికో మాయమైపోయింది. ఎంత వెతికినా కూడా మాకు ఆ కాయిన్ కనిపించలేదు. నాకు తెలుసు, మా ముగ్గురులో ఎవరో ఒకరి దగ్గర ఆ కాయిన్ ఉంటుంది. మేము ఒకరిని ఒకరము నిందించుకోవాలి అని అనుకోవడం లేదు. ఇది ఒకరి మీద ఒకరికి ఉన్న గౌరవానికి సంబంధించిన సవాలు. అందువలన మీరే చెప్పండి, మా ముగ్గురులో ఆ కాయిన్ ఎవరి దగ్గర ఉంది? మా ముగ్గురులో నుండి ఎవరి పేరును కూడా మీరు పలకవద్దు. చింతామణి చెప్పింది. చదరంగం యొక్క కాయిన్ మీ ముగ్గురులో ఎవరి దగ్గర ఉందో వారే తీసి ఇచ్చేయండి. ఇది చాలా మంచిది. ఇక్కడ వచ్చిన చిక్కే అది కదా. మా ముగ్గురులో ఎవరి దగ్గర అయితే ఆ కాయిన్ ఉందో అది ఎవ్వరూ కూడా చెప్పడం లేదు. అందువల్లనే మీ దగ్గరకు వచ్చాము. మీరు మా సమస్యకు పరిష్కారాన్ని చెప్పండి. చింతామణి అంటోంది, సరే, దానికి నేను పరిష్కారాన్ని చెప్తాను. చదరంగం యొక్క కాయిన్ ఎక్కడ ఉంది అని నేను మీకు ఒక కథను చెప్తాను. ఆ కథను మీరు చాలా ధ్యాస పెట్టి వినండి. ఈ కథ నిజంగా జరిగిన కథ. చాలా సంవత్సరాల క్రితము ఒక పట్టణంలో చాలా ప్రాణ స్నేహితులు నివసిస్తూ ఉండేవారు. ఒకరి పట్ల ఒకరు చాలా ప్రేమను కలిగి ఉండేవారు. ఒకరు పట్టణంలోనే బాగా ధనవంతుడైన షావుకారు కొడుకు, తన పేరు బీరు. రెండవ వాడు ఒక జమీందారు కొడుకు, తన పేరు రుద్రప్రతాప్. రుద్రప్రతాప్ ఊరి చివరన ఉన్న ఒక ఊరిలో నివసిస్తూ ఉండేవాడు. కానీ వీళ్ళిద్దరికీ చాలా మంచి స్నేహం ఉంది. వాళ్ళిద్దరూ కూడా ఒకరి ఇంటికి ఒకరు వచ్చి వెళుతూ ఉండేవారు. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళయ్యారు. పెద్దవాళ్ళయ్యేటప్పటికీ వాళ్ళకి ఒకరిని చూడకపోతే ఒకరికి నిద్ర పట్టేది కాదు. వాళ్ళిద్దరూ అంత మంచి స్నేహితులుగా ఉన్నారు. ఇద్దరు కూడా చాలా తెలివైన వారు, బాధ్యతగా ఉండేవారు. బీరు వ్యాపారంలో తండ్రికి సహాయం చేసేవాడు. దానితో పాటు తనకి చిత్రలేఖనం అంటే చాలా ఇష్టము. మరొక వైపు రుద్రప్రతాప్ తండ్రితో కలిసి వ్యవసాయం చేసేవాడు. వాళ్ళు గంగానది ఒడ్డున ఒక జాతర చెయ్యబడుతుంది. అక్కడ గంగానది ఒడ్డుకు దగ్గరలో ఉన్న ఊళ్ళ వాళ్ళు అందరూ కూడా జాతర చూడడానికి వచ్చేవారు. అక్కడికి చాలామంది వ్యాపారస్తులు వచ్చి వారి దగ్గర ఉన్న సామాన్లను అమ్ముకుంటూ ఉండేవారు. చాలామంది సాధువులు, సన్యాసులు వచ్చేవారు. జనాలు గంగా నదిలో స్నానం చేసి సాధు మహాత్ముల దర్శనం చేసుకుంటూ ఉండేవారు. ఆ జాతరలో వ్యాపారం చేసుకునే వారితో పాటు అక్కడికి దొంగలు, చిన్నపిల్లలు, ముసలివాళ్లు, ఆడవాళ్లు, మగవాళ్ళు అందరూ కూడా జాతరకు వచ్చేవారు. పెద్ద పెద్ద నగల వ్యాపారస్తులు కూడా అక్కడికి వచ్చి వారి వ్యాపారాన్ని చేసేవారు. సాయంత్రం అయ్యేసరికి అనేక రకాలైన ఆటలు ఆడించి చూపించేవారు. ఆటపాటలు చాలా జరిగేవి. జనాలు చాలా నెలల నుంచి ఈ జాతర ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవారు. బీరు తండ్రి కూడా ప్రతి సంవత్సరము కూడా ఈ జాతర దగ్గర తన దగ్గర ఉన్న సరుకులను అమ్మేవాడు. ఇద్దరు స్నేహితులు కలిపి ప్రతి సంవత్సరము కూడా ఆ జాతరంతా కూడా తిరిగేవారు. ఒకరోజు ధీరు తండ్రికి అనారోగ్యం వచ్చింది. ధీరు తండ్రి ఆదేశాన్ని ఇచ్చాడు, ఈ సంవత్సరం దుకాణంలో నువ్వే కూర్చోవాలి అని. తండ్రికి అనారోగ్యంగా ఉన్న కారణంగా ధీరు దుకాణంలో కూర్చోవలసి వచ్చింది. ఇద్దరు స్నేహితులు కలిసి జాతరను చూడలేకపోయారు. ఇక్కడ రుద్రప్రతాప్ ఒంటరిగా జాతరలో తిరుగుతూ ఉన్నాడు. తను తిరుగుతూ తిరుగుతూ మాటిమాటికి తన స్నేహితుడు ధీరు దుకాణం దగ్గరికి వస్తూనే ఉన్నాడు. స్నేహితుడి దగ్గర కూర్చుని సంతోషంగా కబుర్లు చెప్తూ ఉన్నాడు. మరుసటి రోజు వచ్చేసరికి రుద్రప్రతాపు చాలా నిరాశగా వచ్చాడు. తను ధీరు దగ్గర కూర్చున్నాడు, కానీ ఏమీ మాట్లాడడం లేదు. ధీరు అడుగుతున్నాడు, ఏం జరిగింది అలా మౌనంగా ఉన్నావు అని. అప్పుడు రుద్రప్రతాప్ చెప్తున్నాడు, ఈ జాతరలో నేను ఒక అమ్మాయిని చూశాను. ఆమె నాకు చాలా నచ్చింది. ఇక నేను ఆమె లేకుండా బ్రతకలేను. నువ్వు నేను జీవించి ఉండాలి అని కోరుకుంటున్నట్లయితే ఆ అమ్మాయిని నాతో కలుపు, లేదంటే ఈ రోజే నీ స్నేహితుడు మరణించాడు అనుకోమని చెప్పాడు. స్నేహితుడి యొక్క ఆ పరిస్థితిని చూసిన ధీరు తన దుకాణాన్ని మూసేశాడు. రుద్రప్రతాప్తో కలిపి ఆ అమ్మాయిని జాతరలో వెతుకుతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి జాతర పూర్తయ్యేంత వరకు కూడా అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి వాళ్లకు ఎక్కడా కనిపించలేదు. నిరాశ చెంది ఇద్దరూ కూడా తిరిగి వచ్చేశారు. మరుసటి రోజు ఉదయాన్నే వెళ్లి అమ్మాయిని వెతకడం ప్రారంభించారు. ఆ రోజు ఇక జాతర ముగిసిపోబోతుంది. ఎవరి వెళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవాలి. బీరు అడుగుతున్నాడు రుద్రప్రతాప్ని, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పమని. తను చిత్రకారుడు కూడా కదా, తను చాలా గొప్ప చిత్రకారుడు కావడంతో రుద్రప్రతాపు ఆమె గురించి చెప్తూ ఉంటే ధీరు ఆమె చిత్రాన్ని గీశాడు. చిత్రం మొత్తము గీయడం పూర్తి అయిపోయిన తర్వాత రుద్రప్రతాప్ చెప్పాడు, ఇది ఆ అమ్మాయే అని. ఈ చిత్రంలో రెండు లోపాలు ఉన్నాయి. ఏమిటి అంటే తనకి గెడ్డం మీద పుట్టుమచ్చ ఉంది, తన జుట్టు చాలా పొడవుగా ఉంటుంది. ఈ రెండు విషయాలు చెప్పేసరికి ధీరు చిత్రలేఖనంలో మార్పులను చేశాడు. అప్పుడు రుద్రప్రతాప్ అంటున్నాడు, ఈ అమ్మాయి నాకు జాతరలో కనిపించిన అమ్మాయే. ఈమె నా నిద్రను దోచుకుంది. ఈమె నాకు కనిపించేంత వరకు నేను భోజనాన్ని చెయ్యలేను, నీటిని తాగలేను. అప్పుడు ధీరు చెప్తున్నాడు, నువ్వేమీ చింతించకు, నేను ఏదో ఒకలాగా నీ కలల రాణిని వెతికి తీసుకుని వస్తాను, ఆమెని నిన్ను కలుపుతాను. మరుసటి రోజు ఉదయాన్నే ధీరు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. ప్రతి ఊరు కూడా ఆ అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నాడు. తను చాలా ఊర్లు తిరిగాడు. ఎంత వెతికినా కూడా ఆ అమ్మాయి జడ కనిపించలేదు. తల్లిదండ్రులు, చుట్టాలు, పట్టాలు ఎవ్వరు ఎంత చెప్పినా కూడా వినకుండా స్నేహితుడికి ఇచ్చిన మాట కోసము ఆ అమ్మాయిని వెతకడానికి వెళుతూనే ఉన్నాడు. తను ఎంత దూరంలో ఉన్నా కూడా తను ప్రతి పట్టణాన్ని, చిన్న ఊరిని కూడా వదలకుండా తన స్నేహితుడుకు ఆ అమ్మాయిని వెతకడం కోసం తను తిరుగుతూనే ఉన్నాడు. తన స్నేహితుడిని కలవడం కూడా మానేశాడు.
నేను ఎప్పుడైతే ఆ అమ్మాయిని నీతో కలుపుతానో అప్పుడే నేను నిన్ను కలుస్తాను అని చెప్పాడు. అక్కడ న్యాయాధ్యక్షుని కుమార్తె ఆ ముగ్గురు అబ్బాయిలకు కూడా ఈ కథను వినిపిస్తూ ఉంది. ధ్యాస పెట్టి వినండి, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఈ కథలోనే ఉంది. ఒకరోజు బీరు ఎవరో ఒకరి వల్ల తెలుసుకున్నాడు తన స్నేహితుడు రుద్రప్రతాప్ చాలా అనారోగ్యంలో ఉన్నాడు అని, తను మాటి మాటికి ఆ అమ్మాయినే గుర్తు తెచ్చుకుంటున్నాడు అని. ధీరు చాలా కష్టపడి అమ్మాయిని వెతుకుతూనే ఉన్నాడు. ధీరు తిరుగుతూ తిరుగుతూ సంవత్సరం కాలం గడిచిపోయింది. ఇప్పుడు మళ్లీ జాతర వచ్చింది. బీరు 10 రోజుల పాటు ఆ జాతరలో ఆ అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి కనిపించలేదు. మేళా పూర్తయిపోయింది. అయినా ఆ అమ్మాయి కనిపించలేదు. బీరు తండ్రి బీరు కోసము చింతలో పడిపోయాడు. ధీరుని ఏదో ఒకలాగే ఇంటికి తీసుకుని వచ్చి మంచి పాటలు చెప్పి ధీరుకి వివాహం చేశారు. వివాహం చేసుకుంటేనైనా సరైన దారిలోకి వస్తాడు అని వారనుకున్నారు. వివాహమైన మొదటి రాత్రి ధీరు తన గదిలోనికి వెళ్ళాడు. పెళ్లి కుమార్తె మేలు ముసుగు తీసేసరికి తను ఆశ్చర్యపోయాడు. తను వెంటనే వెనక్కి ఒక అడుగు వేశాడు. తను ఏం చెయ్యాలో తనకు తెలియడం లేదు. తను ఎక్కడెక్కడో వెతుకుతున్న అమ్మాయిని తన ఎదురుగా చూశాడు ధీరు. తను ఒక్క సంవత్సరం నుండి ఏ అమ్మాయి కోసమైతే వెతుకుతూ ఉన్నాడో ఆ అమ్మాయే తన కళ్ల ముందు కనిపించింది. అప్పుడు పెళ్లి కుమార్తె అడుగుతోంది, నన్ను చూడగానే మీరు ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు? నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని. ధీరు తనని తాను సముదాయించుకుంటూ అమ్మాయితో చెప్తున్నాడు, అప్సరసలతో సమానమైన అందం కలిగిన దేవి, నేను చెప్పే ఒక్క మాట నువ్వు విను అని అడిగేసరికి అమ్మాయి అంటుంది, మీరు నాకు దేవుడితో సమానము, మీరు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటాను. ధీరు అంటున్నాడు, నువ్వు నేను చెప్పిన మాట వినకపోయినట్లయితే ఒక మంచి మనసున్న వ్యక్తి ప్రాణం పోతుంది. నువ్వు నాకు సహాయం చెయ్యకపోతే ఖచ్చితంగా ఒక ప్రాణం పోతుంది అని అడిగేసరికి ఆమె అంటుంది, నేను అంత దయలేని దానిని కాదు, మీరు నేను ఏం చెయ్యాలో చెప్పండి, ఏ పని చెప్పినా కూడా నేను చేస్తాను. అప్పుడు ధీరు తన స్నేహితుని యొక్క ప్రేమ విషయం మొత్తం కూడా ఆమెకు చెప్పాడు. నీ ప్రేమలో పడి తన ప్రాణాలను పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. దానితో పాటు ఇలా కూడా చెప్పాడు, నేను నా స్నేహితుడికి మాట ఇచ్చాను, ఏదో ఒకటి చేసి నీ కలల రాణిని నిన్ను కలుపుతాను అని. అందువల్లనే నేను నా స్నేహితుడి జీవితాన్ని కాపాడడం కోసము నేను ఈ బంధం నుండి వెనక్కి రావాలి అని అనుకుంటున్నాను. నువ్వంటే వాడికి చాలా ఇష్టము. నువ్వు నా మాట విని నా స్నేహితుడు రుద్రప్రతాప్ని వివాహం చేసుకో. ఆమె చెప్తుంది, మీరిచ్చే ఆదేశాన్ని నేను తప్పకుండా పూర్తి చేస్తాను. ధీరు అంటున్నాడు, నువ్వు ఇప్పుడే రుద్రప్రతాప్ ఇంటికి వెళ్ళు, అప్పుడే నాకు అన్నింటికన్నా గొప్ప సంతోషం లభిస్తుంది. బీరు తన భార్యను రుద్రప్రతాప్ ఇంటికి పంపించేశాడు. ఆ రోజు రాత్రి ఆమె రుద్రప్రతాప్ ఇంటికి ఒంటరిగానే వెళ్ళింది. రుద్రప్రతాప్ అక్కడే ఒక గదిలో ఒక పల్లెటూరులో నివసిస్తూ ఉన్నాడు. రాత్రి సమయంలో ఆమె రుద్రప్రతాప్ని వెతుకుతుంది. అక్కడ చాలా నిర్మానుష్యమైన ప్రదేశం ఉంది. అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఈ సమయంలో ఇక్కడ నుండి వెళ్లే ఈ అమ్మాయి ఎవరు అని ఆ అమ్మాయిని ఆపారు. ఆ అమ్మాయి అక్కడ ఆగిపోయింది. వాళ్ళు ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి చూసేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. పెళ్లి కుమార్తె రూపంలో ఉన్న ఒక అందమైన యువతి పట్టు వస్త్రాలను ధరించి బంగారు ఆభరణాలను వేసుకుని ఉంది. అంత రాత్రి సమయంలో ఒంటరిగా వెళుతుంది. వారు ఆ అమ్మాయిని తీసుకుని వారి సర్దారు దగ్గరకు తీసుకుని వెళ్లారు. ఆ అమ్మాయిలో ఎటువంటి స్పందనలు ఏమీ లేవు. సర్దారు చూసేసరికి ఒక అందమైన అమ్మాయి పెళ్లి కూతురు రూపంలో తన ఎదురుగుండా నిలుచుని ఉంది. సర్దారు ఆమెను చూసి అంటున్నాడు, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది నీకు ఇప్పుడే కొత్తగా వివాహం జరిగిందని. ఈ సమయంలో నువ్వు ఒంటరిగా వెళ్ళడం అంత మంచిది కాదు. ఏ కారణంగా మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఒంటరిగా పంపించారు? ఆమె చెప్పింది, నేను చాలా ముఖ్యమైన పని మీద వెళుతున్నాను. ఆ పనిని నేను ఇప్పుడు చెప్పలేను. మీరు నాకు ఒక్కసారి అనుమతి ఇచ్చారు అంటే నేను తొందరగా వెళ్ళి ఆ పనిని పూర్తి చేసుకుని మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. సర్దార్ అంటున్నాడు, వేటలో దొరికే జంతువుని ఎవరైనా వదిలేస్తారా? నేను అటువంటి తప్పుని ఎప్పటికీ చెయ్యను అని చెప్పేసరికి అమ్మాయి అంటుంది, లేదు, నేను మీకు మాట ఇస్తున్నాను. రేపు సాయంత్రంలోపు నేను ఎంతకైనా విలువైన ఆభరణాలను తీసుకుని మీ దగ్గరకు వస్తాను. నేను ఈ సమయంలో ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళకపోయినట్లయితే ఒక నిర్దోషి ప్రాణాలు పోతాయి. నేను భయంతో ఈ మాటలు మీకు చెప్పడం లేదు. నాకు నిజంగా భయం ఉన్నట్లయితే నేను ఒంటరిగా ఈ ప్రయాణమే చెయ్యను. ఆ దొంగల ముఠ అంతా కూడా ఆ అమ్మాయి చెప్పిన మాటలకు చాలా ప్రభావితం చెందారు. సరే, నువ్వు చెప్పే మాట వింటాను. ఆ సర్దార్ తన దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పాడు, ఈమె ఎక్కడికి వెళ్లాలో అక్కడ వదిలిపెట్టి రమ్మని చెప్పాడు. ఇంతలో ఆమె అంటోంది, అలా ఏమీ కుదరదు, నేను ఒంటరిగానే వెళతాను. మీకిచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుకుంటాను. ఆమె అక్కడ నుండి రుద్రప్రతాప్ ఇంటికి చేరుకుంటుంది. రుద్రప్రతాప్ని కలవడానికి తన గదిలోనికి వెళ్ళింది. రుద్రప్రతాప అందమైన అమ్మాయిని చూడగానే రుద్రప్రతాప్ ఎదురుగా తన కలల రాణి నుంచుని ఉంది. రుద్రప్రతాపు తన లోపల ఉన్న ప్రేమ అంతా కూడా చెప్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడడం లేదు. కొంతసేపటికి ఆమె చెప్తోంది, మీరు నన్ను కావాలి అనుకున్నారు. నేను మీ దాసీని అవ్వడానికి మీ దగ్గరకు వచ్చాను. రుద్రప్రతాప్ ఆమె నోటి నుండి ఆ మాట వినగానే రుద్రప్రతాప్ అంటున్నాడు, నువ్వు ఎవరు? నీ వస్త్రాలు చూస్తుంటే అర్థమవుతుంది నువ్వు కొత్త పెళ్లి కూతురు అని. ఆమె చెప్తోంది, నేను మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా వదిలేసి మీకోసం వచ్చాను. నా పూర్తి జీవితం అంతా కూడా మీ దగ్గరే. ఇదే నా ఆఖరి నిర్ణయము. రుద్రప్రతాప్ అంటున్నాడు, నీ ప్రేమలో పడి నేను మరణం అంచుల దాకా వెళ్ళాను. కానీ నేను తప్పక తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నువ్వు ఎవరు? నిన్ను నా దగ్గరికి ఎవరు పంపించారు? రుద్రప్రతాప్ పక్కనే ఉన్న కత్తిని తీసుకుని, నేను అడిగే ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు చెప్పకపోయినట్లయితే నేను ఇప్పుడే ఇక్కడే ఈ కత్తితో పొడుచుకుని చనిపోతానని చెప్పాడు. వెంటనే ఆమె కంగారుపడి జరిగిన విషయం అంతా కూడా రుద్రప్రతాప్కి చెప్పింది. నన్ను మీ దగ్గరకు మీ స్నేహితుడే పంపించాడు. తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసమే. ఇప్పటి వరకు ఆయన నన్ను కనీసం ముట్టుకోలేదు. నేను పవిత్రంగా ఉన్నాను. అది వినగానే రుద్రప్రతాప్ అంటున్నాడు, నువ్వు నా స్నేహితుడు భార్యవి, అంటే నాకు సోదర సమానురాలివి. ఈ అన్నయ్య తలుపులు నీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఆమె తిరిగి వెళ్ళడానికి ఆజ్ఞ అడిగింది. మరుసటి రోజు ఉదయాన్నే రుద్రప్రతాపు తన సోదరిని చాలా విలువైన ఆభరణములు, ధనము ఇచ్చి పంపించాడు. దానితో పాటు తన నౌకర్లతో ఈమెను తీసుకుని వెళ్లి చాలా జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి రమ్మని చెప్పాడు. అప్పుడే ఆమె చెప్తోంది, సోదరా, నేను ఏ విధంగా అయితే ఒంటరిగా వచ్చానో అదే విధంగా ఒంటరిగానే ఇక్కడ నుండి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఆమె చెప్పిన మాటలు విని రుద్రప్రతాప్ అంటున్నాడు, ఇంత విలువైన ఆభరణాలు డబ్బులతో నువ్వు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు. కానీ ఆమె ఎవ్వరితోనూ వెళ్ళడానికి అంగీకరించలేదు. ఇక రుద్రప్రతాప్ ఏమీ చెయ్యలేక నవ్వుతూ తన సోదరిని సాగనంపాడు. రుద్రప్రతాప్ ఇంటి నుండి బయలుదేరి ఆమె దొంగలు ఉండే ఆ ప్రదేశానికి వెళ్ళింది. సర్దారు దగ్గర నుంచుంది. తన దగ్గర ఉన్న విలువైన ఆభరణాలను, డబ్బులను అన్నింటినీ సర్దారు ఎదురుగా ఉంచింది. తన ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి వచ్చాను అని చెప్పింది. ఇప్పుడు మీ ఇష్టం, మీ ఆజ్ఞ ఏదైతే ఉందో అలానే చెయ్యండి అని చెప్పింది. సర్దారు అదంతా చూసి చాలా కంగారు పడ్డాడు. సర్దార్ అనుకుంటున్నాడు, ఈమె ఎంతో ధైర్యంగా ఉంది, చాలా తెలివైన అమ్మాయి. ఈ అమ్మాయిని ఆ నగలను చూస్తూ సర్దార్ అలా ఉండిపోయాడు. ఆ అమ్మాయిని అడుగుతున్నాడు, అసలు నువ్వు ఎవరు అని అడిగేసరికి ఆమె చెప్తోంది, మీరు దొంగలు, మీకు ఈ విషయాలన్నీ ఎందుకు? మీరు నా దగ్గర ఉన్న ఆభరణాలను డబ్బులను తీసుకుని నన్ను వదిలేయండి. సర్దార్ అంటున్నాడు, నేను ఇప్పటి వరకు నీలాంటి స్త్రీని చూడలేదు. నేను ఖచ్చితంగా నీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. అప్పుడు ఆమె తన పూర్తి కథంతా కూడా సర్దార్కు చెప్పింది. ఆ కథంతా విన్న తర్వాత సర్దార్ అంటున్నాడు, నేను మీలాంటి ధైర్యవంతురాలైన అమ్మాయిని నా కూతురులా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నువ్వు నా కూతురులా అవుతావా అని అడిగాడు. ఆమె దానికి అంగీకరించింది. ఆమె తన అత్తవారింటికి వెళతాను అని చెప్పింది. అప్పుడు సర్దారు తండ్రి కూతురుని ఇలా ఒంటరిగా పంపించడు. తను తనతో పాటు చాలా బంగారాన్ని, డబ్బుని ఇచ్చి తన దగ్గర ఉన్న దొంగలను ఆ అమ్మాయిని తీసుకుని వెళ్లి జాగ్రత్తగా దింపిరమ్మని చెప్పాడు. అప్పుడు ఆమె చెప్తోంది, నేను ఒంటరిగానే వచ్చాను, ఒంటరిగానే వెళతాను. సర్దారు కూతురు తలపై చెయ్యివేసి ఆమెను పంపించాడు. అక్కడ నుండి తన భర్త ఇంటికి ఆమె వచ్చేసింది. బీరు ఆమెను చూడగానే ఆశ్చర్యపోయాడు. ఆమె తన భర్తకు జరిగిన విషయాలు అన్నీ కూడా చెప్పింది. ధీరు ఈశ్వరుడికి ధన్యవాదాలు తెలిపాడు. అక్కడ చింతామణి ఈ కథను పూర్తి చేసి ముగ్గురు స్నేహితులు విక్రమ్, సుధీర్, అర్జున్ ఆ ముగ్గురిని కూడా అడుగుతుంది. ఇక్కడ అసలైన త్యాగం ఎవరు చేశారు అని. ఆమె భర్త చేశాడా, లేదా స్నేహితుడు చేశాడా, సర్దారు చేశాడా అని. అప్పుడు విక్రమ్ చెప్తున్నాడు, అన్నింటికన్నా పెద్ద త్యాగము రుద్రప్రతాప్ చేశాడు. రుద్రప్రతాపు ఆమెను చాలా ప్రేమించాడు. కాని తను తన స్నేహితుడు భార్య అని తెలుసుకుని వెంటనే తను ఆమెను సోదరిని చేసుకున్నాడు. ఇంతలో సైన్యాధిపతి కొడుకు చెప్తున్నాడు, లేదు, అసలైన త్యాగము ఆమె భర్త చేశాడు. ఎందుకంటే ధీరు తన భార్యను అస్సలు ముట్టుకోకుండా తన స్నేహితుడికి ఇచ్చిన మాట కోసము స్నేహితుడి దగ్గరకు పంపించాడు. ఇంతలో మంత్రి కొడుకు చెప్తున్నాడు, అసలైన త్యాగం ఎవరు చేశారో నేను మీకు చెప్తాను. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఇలా చేశారు. అందులో అంత గొప్ప విషయం ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ స్నేహితులు. ఒక స్నేహితుడి యొక్క కర్తవ్యం ఏమిటి అంటే ఒక స్నేహితుడి యొక్క చింతను దూరం చెయ్యడమే. వారు ఒకరి కోసం ఒకరు ఏమీ చెయ్యలేదు. వారి కర్తవ్యాలను వారు నిర్వహించారు అంతే. అసలైన త్యాగము దొంగల ముఠా నాయకుడు సర్దారు చేశాడు. తను ఆమెను తన కూతురులాగా చేసుకున్నాడు. ఒక దొంగ అయ్యుండి తన దగ్గర ఉన్న ఆభరణాలను, డబ్బును దోచుకోకుండా ఇంకా తన దగ్గర ఉన్న డబ్బును ఆమెకు ఇచ్చి పంపించాడు. అందువలన సర్దారు చేసిందే త్యాగము. సర్దారు చేసిన త్యాగమే చాలా గొప్పది. ఎందుకంటే ఒక దొంగ అయ్యుండి ఇంత పెద్ద త్యాగాన్ని చేయడము చాలా గొప్ప విషయము అని చెప్పాడు. చింతామణి ముగ్గురు ఇచ్చిన సమాధానాలను కూడా విన్నది. ఇప్పుడు నేను మీకు చెప్తాను, చదరంగం బోర్డులోని ఆ కాయిన్ ఎవరి దగ్గర ఉంది అంటే మంత్రి కొడుకు సుధీరే తీశాడు. వెంటనే సుధీర్ ఏమీ మాట్లాడకుండా తన దగ్గర ఉన్న చదరంగం కాయిన్ని తీసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టాడు. ముగ్గురు స్నేహితులు కూడా ఆమె ఇచ్చిన తీర్పును చూసి చాలా కంగారు పడ్డారు. నువ్వు ఏ విధంగా ఎంత తేలికగా ఈ తీర్పుని చెప్పావు అని అడిగారు. చింతామణి చెప్పింది, ఇది చాలా సాధారణమైన విషయము. ఒక వ్యక్తిలో ఏవైతే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు ఉన్న వ్యక్తిని ఆ వ్యక్తి ఇష్టపడతాడు. సుధీరు ఆ దొంగల ముఠా నాయకుణ్ణి సమర్థించాడు. ఒక దొంగే ఇంకొక దొంగని ఇష్టపడగలడు, అందువలన ఇతనే దొంగ అని చెప్పేసరికి ముగ్గురు స్నేహితులు కూడా ఆమె తెలివితేటలను చూసి చాలా సంతోషించారు. వారంటున్నారు, సోదరి, నువ్వు వాస్తవానికి చాలా తెలివైన దానివి. నువ్వు మా సమస్యను చాలా సులువుగా పరిష్కరించావు. ఇప్పుడు మేము ఇంకొక సవాలుకి సమాధానాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నాము. మాకు నమ్మకం ఉంది మీరు ఆ సవాలుకి సమాధానాన్ని తప్పకుండా ఇస్తారు అని. ఆమె అంటుంది, మీ సవాలు ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, ధీరు తన భార్యను తన స్నేహితుడైన రుద్రప్రతాప్ దగ్గరకు పంపించాడు. అలాగే ఎవరైనా పురుషుడు ఏదైనా అవసరాల కోసము తన భార్యను వేరే వారి దగ్గరకు పంపించినట్లయితే ఆమె పతివ్రత అవుతుందా? ఎందుకంటే ఆమె తన భర్త మాట మీదనే కదా, భర్త ఇచ్చిన ఆజ్ఞనే కదా ఆమె పాటిస్తూ ఉంది. భర్త చెప్పిన మాట వినడమే కదా పతివ్రత స్త్రీల యొక్క ధర్మము. అప్పుడు చింతామణి అంటుంది, ఎవరైనా పతివ్రత అయిన స్త్రీ తన భర్త చెప్పిన మాట కోసం వేరే పురుషుల దగ్గరకు వెళ్ళినట్లయితే ఆమె పతివ్రత కాదు.
భార్య భర్త చెప్పే ప్రతి మాటను కూడా తప్పకుండా వినాలి. వారు ఇచ్చిన ఆజ్ఞలను పాటించాలి. అదే ప్రతి భార్య యొక్క ధర్మము. కానీ భర్త ఇచ్చిన ఏ ఆజ్ఞ అయితే ఆమెను భర్త నుండే విడదీస్తుందో ఆ స్థితిలో ఆమె పతివ్రత ఎలా అవుతుంది? ఏవైనా కారణాల వలన పురుషుడు తన భార్యను పరాయి పురుషుల దగ్గరకు పంపించినట్లయితే ఆమె ఆ పురుషుడను స్వీకరించదు. ఆమె అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నప్పటికీ కూడా ఆమె మనసులో ఆమె భర్తనే స్మరించుకుంటూ ఉంటుంది. ఆమె ఆమె భర్తనే స్మరించుకుంటూ ఉన్నట్లయితే ఆమె పతివ్రతే అవుతుంది. మొదటి విషయం ఏమిటి అంటే ఏ భర్త కూడా తన భార్య విషయంలో ఇటువంటి ఆటలు ఆడకూడదు. భార్య భార్య అవుతుంది, అది వస్తువు కాదు ఎవరికైనా ఇచ్చేయడానికి. భార్య కళ్యాణి, ఆమె ఎప్పుడూ కూడా భర్త యొక్క ఉన్నతినే కోరుకుంటూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.